రెండు వేల పదిలో నా భర్త జక్కంపూడి రామ్మోహన్ రావు గారు వ్యవస్థాపక అధ్యక్షుడిగా రాజమహేంద్రి గణేష్ ఉత్సవ కమిటీ ప్రారంభమవటం జరిగింది. రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా పదిహేను సంవత్సరాలు వివిధ రూపాల్లో ఇక్కడ గణపతుల్ని కొలువు తీర్చడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి విశేషం ఏంటంటే, ఇక్కడ కొలువు తీర్చేటటువంటి గణపతి ఎవరైతే ఉన్నారో వారిని భక్తులకు ప్రసాదంగా వితరణ చేయటం జరుగుతుంది. గత పదిహేను సంవత్సరాల్లో గాజులతో, కళాలతో, కలిసాలతో, నాణాలతో, ధాన్యంతో, విభూతితో, పసుపు కుంకుమలతో ఇలాగా వివిధ రకాలైనటువంటి ద్రవ్యాలతో ఇక్కడ గణపతిని కొలువు తీర్చడం జరిగింది. మనం ఎవరైతే గణపతిని కొలువు తీరుస్తామో ఆ గణపతికి నవరాత్రులు తొమ్మిది రోజులు పూజ చేయటం, ఆ తర్వాత పదో రోజుని ఆ గణపతిని వితరణ చేయటం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ పూజించినటువంటి చిన్న ఎకో ఫ్రెండ్లీ మట్టి గణపతిని మాత్రం మనం గోదావరిలో నిమజ్జనం చేయడం జరుగుతుంది. అంటే ముఖ్యంగా పర్యావరణ హితంగా జరగాలి కార్యక్రమం అనేటటువంటి ఆలోచనతో ఈ రకమైనటువంటి నిర్ణయం రాజమహేంద్రి గణేష్ ఉత్సవ కమిటీ ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్లు అందరూ తీసుకోవడం జరిగింది. ఈ రోజు వరకు కూడా ఈ పదిహేను సంవత్సరాలకు కూడా ఈ కార్యక్రమానికి పూర్తి సహకారం అందించినటువంటి రాజమహేంద్రి గణేష్ ఉత్సవ కమిటీ కార్యవర్గ సభ్యులకు, అదేవిధంగా వదాన్యులైనటువంటి దాతలకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ పదిహేను సంవత్సరాలు మాదిరిగానే ఈ సంవత్సరం కూడా ఒక అద్భుతమైనటువంటి గణపతిని ఇక్కడ కొలువు తీర్చాలనేటటువంటి ఆలోచన చేయటం, ఆ ఆలోచనకు తగ్గట్టుగా ఇక్కడ శుభంకర గణపతిని ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పేసి మీకు తెలియజేస్తాను. శుభంకర మహాగణపతిని శుభంకర మహాగణపతిని ఇక్కడ మనం కొలువు తీర్చడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. మహాగణపతిని అంటే ఒక ప్రత్యేకమైనటువంటి రూపంలో చూపించాలి, ఒక ప్రత్యేకమైనటువంటి విధానంగా చూపించాలి అనేటటువంటి ఆలోచన చేయడం జరిగింది. ఆ ఆలోచన కూడా శాస్త్రపరంగా మన సాంప్రదాయపరంగానే ఆ గణపతిని ఇక్కడ కొలువు తీర్చడం జరుగుతుందని చెప్పేసి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. గణపతి శుభంకర మహాగణపతి ఈయన స్త్రీ రూపంలో కొలువవుతున్నారు. అదే వినాయకిగా ఇక్కడ మీకు చూపించడం జరుగుతుందని చెప్పేసి మీ అందరికీ కూడా మనవి చేసుకుంటున్నాం. ఈ వినాయకి అనగానే ఈ వినాయకుడు అన్న పేరు మనం రెగ్యులర్గా వింటూ ఉంటాం. వినాయకి అన్న పేరు ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పి చాలామందికి అనుమానం రావచ్చు. అయితే వినాయకి అన్నది శాస్త్రపరంగా ఎక్కడ ఏ పరంగా మనం ఈ ప్రస్తావన తీసుకురావడం జరిగింది అంటే ముద్గలా పురాణంలో ఈ వినాయకి ప్రస్తావన ఉంది. అదే రకంగా లింగ పురాణం, మత్స్య పురాణం
వచ్చినటువంటి ఒక స్టోరీ ఏంటంటే, అంధకాసురుడిని వధించడం కోసం, సంహరించడం కోసం శివుడు ప్రయత్నం చేస్తున్నప్పుడు అంధకాసురుడికి ఒక విచిత్రమైనటువంటి వరం ఉంది. అదేంటంటే, ఆయన ఎవరైనా చంపబోతే ఎక్కడ ఆయన ఒక రక్త బొట్టు పడితే అందు పడితే అక్కడ ఒక అంధకాసురుడు మళ్ళీ జనించడం జరుగుతూ ఉంటుంది. అందుచేత అతను రక్తపొట్టు పడ్డ చోటల్లా వందల వేలు అంధకాసురులు ఉదయం ఉద్భవించడంతో అంధకాసురుడిని ఏ రకంగా వధించాలి, సంహరించాలి అనేటటువంటి ఆలోచన చేస్తున్నటువంటి శివుడితో బ్రహ్మ విష్ణువులు కూడా ఏం చెప్తారంటే, దేవతల యొక్క అన్ని రూపాల్లోంచి ఒక్కొక్క స్త్రీ రూపం వెలుపలికి వస్తే వారందరూ కలిపి స్త్రీ అన్నది శక్తి కాబట్టి అంధకాసురుడిని వధించడం జరుగుతుంది అని చెప్పి చెప్పటం. అలాగే ఒక్కొక్కరిలోంచి ఒక్కొక్క రూపం బయటకు వచ్చినప్పుడు గణపతిలోంచి ఈ వినాయకి రూపం బయటకు వచ్చిందనేటటువంటి కథనం బాగా ప్రాచుర్యంలో ఉందనేటటువంటి మనందరికీ తెలుసుకోవాల్సినటువంటి విషయం అని చెప్పేసి తెలియజేస్తున్నాను. పూజించడం ద్వారా, ఈ వినాయకుని పూజించడం ద్వారా సర్వ కార్యాలు కూడా సిద్ధింపబడతాయి అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. ఈ వినాయకి ముఖ్యంగా ఎవరి భూ వివాదాలు ఉన్న చోట కానీ, లేదా ఒక భూమికి అంటే అంగారక గ్రహం యొక్క ఇబ్బందులు ఏమన్నా ఉన్నప్పుడు ఆ ఇబ్బందిని తొలగించడానికి వినాయక యొక్క ఆరాధన ఉపయోగపడుతుంది. అదే రకంగా ఒక వివాహం కానటువంటి స్త్రీ పురుషులు ఎవరు, యువత యువకులు ఎవరన్నా వారికి శీఘ్ర వివాహం జరగడానికి కూడా ఈ వినాయక యొక్క ఆరాధన ఉపయోగపడుతుంది. దర్శించి వినాయక యొక్క అనుగ్రహాన్ని పొందాలి, తీర్థప్రసాదాన్ని స్వీకరించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ పదహారవ సంవత్సరం ఈ వినాయక యొక్క అలంకరణ పూర్తిగా మనం అంటే ప్రతి సంవత్సరం ప్రసాద వితరణ చేయడానికి ఏదో ఒక మెటీరియల్ వాడుతూ ఉంటాం, ఒక ద్రవ్యాన్ని. ఈ సంవత్సరం వాడేటటువంటి ద్రవ్యం ఏంటంటే మనందరం చూస్తూ ఉంటాం, ఏదైనా వివాహ కార్యక్రమంలో కోడలుగా స్వీకరించేటటువంటి అమ్మాయిని మన ఇంటికి ఆహ్వానించడం కోసం అత్తగారు కానీ ఆడపడుచు కానీ మెడలో ఒక పసుపు వేస్తారు. అదే నూలు పోగులతోటి సంబంధించినటువంటి పసుపు వేయటం జరుగుతూ ఉంటుంది. లేదా స్త్రీలు మాంగళ్యానికి ఇదిగా ఈ పసుపు తాడుని మంగళసూత్రాలతోటి గుప్పుకుంటారు. అటువంటి నూలు పోగులతో తయారైనటువంటి పసుపు బందుల్ని అదే రకంగా పసుపు తాడులతోటి ఇక్కడ వినాయకుని కొలువు తీర్చడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ వినాయకి గురు గణపతిగా కూడా చెప్పుకోవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే.
వినాయకుడిని పెట్టి, అంటే ధాన్యం అవ్వచ్చు, పెన్నుల్లో ఒకసారి సంవత్సరం పెట్టాం, నాణాలు ఒకసారి పెట్టాం, విభూది ఒకసారి పెట్టాం, అలాగే అందులో భాగంగానే ఈ సంవత్సరం శుభంకర గణపతి, పదహారో సంవత్సరం శుభంకర గణపతి అంటే అందరికీ కూడా శుభం జరగాలని ఈ సంవత్సరం అట్లా పెడుతున్నారు. ఈ కార్యక్రమ ఉత్సవాలకి రాజమండ్రిలో ఉన్నటువంటి ప్రజలు, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి రూరల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆ రోజు ఆ ఉన్న తొమ్మిది రోజులు కూడా అసలు ఎక్కడా కూడా ఇసుకైతే రాలినంత ఇదిగా వాళ్ళకి ఇక్కడ ఈ ఉత్సవాల్లో పాల్గొనడం జరుగుతుంది. ముఖ్యంగా భారతదేశంలో హిందువులు అనే వాళ్ళందరూ కూడా ఏ కార్యక్రమం జరిగినా కూడా ముందు గణపతికి పూజ చేసిన తర్వాతే కార్యక్రమం మొదలెట్టడం అనేది ఎన్నో కొన్ని వేల సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఆఖరికి దేవతలు ఏంటంటే దేవతలైనా సరే ముందు వినాయకుడికి పూజ చేస్తేనే వాళ్ళకి శుభం జరుగుతుంది. ఒక